స్థానిక ఎన్నికలు ఊర్లో పెట్టిన లొల్లి. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఊర్లో చిచ్చురా చేసింది. స్థానిక ఎన్నికలు పెడుతున్నాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యింది, ఇది ఫలానా ఫలానా డేటింగ్ టైము, మనం ఎన్నికలు పెట్టేస్తున్నాం, ఇక మీరు నగారా మోగించండి, ఏ నాయకులైతే నిలబడదాం అనుకుంటున్నారో డిసైడ్ కండి అనుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటితోటి ఒక సర్క్యులర్ని కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇదే తరహాల చాలామంది చాలా ఊర్లలో ఈ రిజర్వేషన్ల పైన, అంటే ఎస్టీ జాబితా ఉన్న చోట అక్కడ ఎస్సీ రిజర్వేషన్ చేయడము, తర్వాత ఎస్సీ వాళ్ళు ఉన్న చోట బీసీ వాళ్ళు రిజర్వ్ చేసుడు, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మా ఊర్లో మా ఉంటే గింటే మా కులపోడు ఉండాలని చాలా వరకు ఇదే విధంగా లొల్లి జరిగింది. చాలామంది దీనికి అగెనెస్ట్గా కాంగ్రెస్ కార్యకర్తలు నిన్న ధర్నాకు దిగారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇలా పెట్టుడు కూడా కరెక్ట్ పద్ధతి కాదు. ఇంకోటి హైలైట్ విషయం ఏంటంటే B C reservation forty two reservation ఏదైతే ఉందో దానిపైన గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ పెండింగ్లోనే ఉంది. ఆ ఆర్డినెన్స్ పెండింగ్లో ఉన్నా కూడా చట్టానికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క సర్క్యులర్ని రిలీజ్ చేసి మీరు ఎన్నికల నగారా మోగించండి, ఊర్లలో ప్రతి ఒక్కడు ఇక కాంగ్రెస్ పార్టీ జోస్ ఏందో చూపెట్టండి అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు పలు కార్యకర్తలతోటి భేటీ కావడం కూడా జరిగింది. అదే ఇష్యూ పైన ఈరోజు జనం మొత్తం వ్యతిరేకత అయ్యారు. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ఏ ఏరియాల ఏ ఏ ఎక్కువ క్యాస్ట్లు ఉన్నాయి, ఆ క్యాస్ట్కి తగ్గట్టు ఎక్కడ నాయకత్వం వహించే విధంగా, ఇప్పుడు ఫలానా ఒక తండా ఉందనుకో, ఆ తండాలో ఎస్టీ క్యాండిడేట్స్కి, ఒక ఊర్లో ఎస్సీ వారు ఎక్కువ ఉన్నారనుకో వాళ్ళకి వాళ్ళకి సర్పంచ్ అయ్యేటట్టుగా, నెక్స్ట్ బీసీ వాళ్ళకి బీసీ వాళ్ళ దగ్గర, ఈ విధంగా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగింది. కానీ ఇక్కడ అంతా గోల్మాల్ అయిపోయింది, అంత అంతా గోల్మాల్ అయిపోయింది, విచిత్రంగా అయిపోయింది. ఎక్కడ ఎవరు నిలబెట్టారో అంటే మొత్తం క్రాసింగ్ జరిగింది అన్నట్టు. అక్కడ మొత్తము ఎస్టీ వాళ్ళు ఉంటాడు బీసీ, ఎస్సీ వాళ్ళు ఉన్న కాడ ఎస్టీ, ఈ విధంగా రకరకాలుగా ఈ యొక్క రిజర్వేషన్ని అమలు చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. దీనిపైన ప్రజలు నిప్పులు జరుగుతూ ఉన్నారు. అదే విషయాన్ని చూసుకుంటే మోగిన ఎన్నిక నగారా, లోకల్ బాడీ షెడ్యూల్ రిలీజ్, అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్, మొత్తం ఐదు విడతల్లో పోలింగ్. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత పంచాయతీలకు పోలింగ్. అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, నవంబర్ పదకొండున ఫలితాలు ప్రకటన, అక్టోబర్ ముప్పై ఒకటిన నవంబర్ నాలుగు, ఎనిమిదిన పంచాయతీ ఎన్నికలు. ఎన్నికల రోజే ఫలితాలు వెల్లడి, ఎన్నికల వివరాలు ప్రకటించిన ఎస్ఈసి. ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల తేదీలు, తొలి విడత నోటిఫికేషన్ ఇక నేను చెప్పినట్టుగానే అక్టోబర్ తొమ్మిది నుంచి నామినేషన్ ప్రక్రియ, ఆ తర్వాత నామినేషన్ చివరి ప్రక్రియ పదకొండో తారీఖు, నామినేషన్ పరిశీలన పన్నెండో తారీఖు, ఇక తొలి విడత పోలింగు ఇరవై మూడో తారీఖు, ఫలితాలు నవంబర్ పదకొండో తారీఖు. అదేవిధంగా రెండో విడత నోటిఫికేషను నామినేషన్ అక్టోబర్ పదమూడు, చివరి తేదీ పదిహేను. అదేవిధంగా తొలి విడత పోలింగు అక్టోబర్ ఇరవై ఏడు, ఫలితాలు నవంబర్ పదకొండు రోజున మొదటి విడత, రెండో విడతలో కూడా ఇదే విధంగా తరహాలో ఉంది. ఇక లొల్లి ఇది రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చిచ్చు పెట్టిండు. ఎట్లా చిచ్చు పెట్టిండంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక ఆ చిచ్చుని ఆగం ఆగం అయోమయం. మేం రిజర్వేషన్లు ఇచ్చేసాం, అన్ని వర్గాలకు చెప్పిన మాట ప్రకారం కేటాయించాం, ఇక మా పని అయిపోయింది, ఇంకా ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి అన్నట్లే సర్కార్ అధికారులు తీరు ఉందన్న విమర్శలు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల ఆగమాగం అస్తవ్యస్తంగా ఉన్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్రామంలోని కులాలలో సంబంధం లేకుండా అధికారులు రిజర్వేషన్లు కల్పించారని జనం మండిపడుతున్నారు. ఆ ఊరిలో లేని కులాలకు రిజర్వేషన్లు కల్పిస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తారని జనం ప్రశ్నిస్తూ ఉన్నారు. అధికారులు తప్పిదం వల్ల తమ గ్రామానికి ఎన్నికలు జరగవేమోనని టెన్షన్ పడుతున్నారు. గందరగోళంగా రిజర్వేషన్లు, ఎస్సీలే లేని ఊరికి ఎస్సీ రిజర్వేషన్, బీసీలు లేని దగ్గర బీసీలకు కేటాయింపు, ఆందోళన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. నిర్మల్ జిల్లాలో రోడ్డెక్కిన ఆందోళన, మంచిర్యాలలో అధికారుల నిర్లక్ష్యంపై నిరసన, ఇట్లయితే ఎట్లా అంటూ జనం ఆగ్రహం. నేను చెప్పింది కూడా అదే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫలానా ఇప్పుడు ఎస్టీ జాబితా ఉందనుకో, ఎస్టీ అక్కడ ఎస్టీలో ఎక్కువ జనాభా ఉంటే అక్కడ ఎస్టీ వాళ్ళకే రిజర్వేషన్ ఇచ్చేది, తర్వాత బీసీ వాళ్ళకు బీసీ వాళ్ళకి, అంతే కదా. ఇప్పుడు ఎట్లా ఉంటుంది ప్రజలల్లో, మనడు మనకు సపోర్ట్ చేయాలా అనుకుంటూ ఈ విధమైన చర్చలు బాగా పుకార్లు చెప్తా ఉన్నాయి. కానీ ఇక్కడ బీసీలు లేని కాడ బీసీ రిజర్వేషన్, ఎస్టీలు లేని కాడ ఎస్టీ రిజర్వేషను, ఎస్సీలు లేని కాడ ఎస్సీ రిజర్వేషన్లు పెట్టడం వల్ల ఈరోజు గ్రామస్తులందరూ ఈ ప్రభుత్వం మీద పీకల దాకా కోపం ఉంది. మేము ఎంతో ఊహించుకున్నాం, మాకు భవిష్యత్తు ఉంటుందేమో ఇకరైనా ఎన్నికలు పెడితే ఉంటారు కదా చాలామంది, ఒకటా ఇద్దరా, పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు ముప్పై మూడు సర్పంచులు, అంతమంది సర్పంచులు, అంతమంది అయినా కూడా ఈరోజు వాళ్ళకు భవిష్యత్తు లేకుండా పోయింది. అంటే ఇంతకుముందు ఫలానా ఫలానా ఊర్లో వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళు ప్రచారం చేసుకునేటోళ్ళు, కానీ ఇప్పుడు అట్లా లేదు. వాళ్ళకు సంబంధం లేకుండా, ఆ రిజర్వేషన్లతో సంబంధం లేకుండా, వాళ్ళు అది కాకుండా రకరకాలుగా పెట్టేసారు అన్నట్టు. దీనిపైన ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మా ఊర్లో మాకు పెత్తనం ఇవ్వకుండా ఇప్పుడు ఎస్టీలు ఉన్న కాడ బీసీ లేనిది, బీసీలు ఉన్న కాడ ఎస్టీ లేనిది, ఎస్సీ ఉన్న కాడ బీసీ ఏంది అనుకుంటూ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలే రోడ్డు మీద ఎక్కి ధర్నాలు చేస్తున్న వ్యవహారం అవపడతా ఉంది. రేవంత్ రెడ్డి ఎన్నికల కూడా అమలు చేసుడేందో కానీ ఇక నుంచి గ్రామాల్లో రచ్చని క్రియేట్ చేసిండు. సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికల్లో చిచ్చు రాజేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ చిచ్చులో ఈరోజు అయోమయంలో గ్రామస్తులు లొల్లి పెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. నిజానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ యొక్క స్థానిక ఎన్నికలు పెట్టుడు కూడా చేతనం కావడం లేదు. ఎవరైనా అధికారులను పిలిచి ఏ ఏ గ్రామాల్లో ఎంతమంది ఫలానా ఎస్సీ క్యాండిడేట్స్ కానీ, ఎస్టీ క్యాండిడేట్స్ కానీ, లేకుంటే బీసీ క్యాండిడేట్స్ కానీ ఏ ఏ ఊర్లో ఎంతమంది జనాభా ఉన్నారు, ఏ తీరుగా మనం వాళ్ళకు రిజర్వేషన్ కల్పిద్దాం, ఎట్లా ఇస్తే వాళ్ళు సంతృప్తిగా ఓటింగ్ జరుగుతుంది, ఏ విధంగా వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయని అధికారులతోటి సమీక్షలు నిర్వహించి కూర్చొని మాట్లాడేది మనం చూసాం. అట్లాంటిది ఏం లేదు. ఇక మేము ఎన్నికల అమలు అన్నీ చేసేసినాం, ఇక మీరు ఏమైనా తనుకున్న దత్త తనుకున్న చావండి, మాకు సంబంధం లేదు, మేము మాత్రము చేసి పడేసినాం అనుకుంటూ గిట్లాంటి మాటలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెరలేపిండు. ఈ లేపడం వల్ల చిచ్చు రాజేసుకుంది ఊర్లల్లో. ఇంత ఘోరంగా రేవంత్ రెడ్డి వైఫల్యాలు అవపడుతున్నాయి ఇక్కడ. అట్లీస్ట్ ఒక స్థానిక ఎన్నికలు పెట్టే దమ్ము కూడా లేదు ఈయనకు. బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అనుకుంటే ఈరోజు బీసీలే ముంచిండు. ఈరోజు ఎస్టీలకు భవిష్యత్తు లేకుండా చేసిండు, ఎస్సీలకు కూడా భవిష్యత్తు లేకుండా చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంతేనే కదా, రేవంత్ రెడ్డి తీరు పైన రాష్ట్రమే పీకల వరకు కోపంలో ఉంది.